Hi guys, welcome to my another mini vlog. So ఈ రోజు Lasya akka ఇంటికి డిన్నర్కి పిలిచింది. 3 మంత్స్ డైట్ తర్వాత ఫస్ట్ టైం అక్క బిర్యానీ తినబోతుంది. సో మా అందరికి కూడా ఇన్వైట్ చేసింది. ఇక్కడ రాగానే ఫస్ట్ మున్నుని వాక్ చేయడం చూశాను <laughs> first time. And Rajesh, Vicky కూడా వచ్చారు. అందరం బాగా టైం స్పెండ్ చేసాము. నెక్స్ట్ చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. రాజేష్, విక్కీ అయితే కరువు ప్రాంతాల నుంచి అప్పుడే వచ్చినట్టు చేశారు. అఫ్కోర్స్ నేను కూడా వీడియో తీసుకోలేదు అంతే. బిర్యానీతో పాటు అక్క చికెన్ కర్రీ కూడా చేసింది. స్మెల్ అయితే అమేజింగ్. అందరం ఫుల్ ఆకలి మీద ఉన్నాము. టేస్ట్ చేసే టైంకి బావ ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు కదా నా మీద. సో టేస్ట్ చూశాను, అద్దరిపోయింది. ఆహా ఏమి రుచి అన్నట్టే ఉంది. సో ఫుల్ ఆన్ తినేసాము, కడుపు ఫుల్ అయిపోయింది. చాలా రోజుల తర్వాత we had a great time together. తర్వాత వాకింగ్ అని చెప్పి బయటకు వచ్చాము. బావ అయితే జున్ను సైకిల్ తీసుకుని వాళ్ళతో కాంపిటీషన్గా ఆడుకున్నారు. వాకింగ్ తర్వాత ఇంటికి వచ్చేసి మళ్ళీ మున్నుతో బావ హైడ్ అండ్ సీక్ ఆడుకున్నారు. ఆ తర్వాత వాడికి ఉసిరికాయ టేస్ట్ చూపించాం, వాడి ఎక్స్ప్రెషన్ చూడండి. నెక్స్ట్ మేము మామిడికాయలు తిన్నాము. It's a day well spent. See you in my next vlog.